భగవద్గీత 16వ అధ్యాయము దైవాసుర సంపత్ విభాగ యోగము. శ్రీ భగవానువాచ. అభయం సత్వసంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితః దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం. అహింసా సత్యమక్రోధః త్యాగః శాంతిరపైశునం దయా భూతేష్వలోలుప్త్వం మార్దవం హైరచాపలం. తేజః క్షమా ధృతిః శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. భగవానుడు పలికెను, అభయము, సత్వ సంశుద్ధి, జ్ఞానయోగ నిష్ట, దానశీలము, విగ్రహము, యజ్ఞములు, అధ్యయనము, తపస్సు, రుజుత్వము, అహింస, సత్యము, క్రోధము లేకుండుట, త్యాగము, శాంత స్వభావము, చాడీలు చెప్పకుండుట, ప్రాణులయందు దయ, అసంగత్వము, మృదుత్వము, సిగ్గు, చపలత్వము లేకుండుట, తేజము, ఓరిమి, ధైర్యము, శుభ్రత, ద్రోహము చేయకుండుట, గర్వము లేకుండుట, ఈ సుగుణములు దైవ సంపద కలవారికి ఉంటున్నాయి. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థః సంపదమాసురీం. అర్జున, దంభము, గర్వము, దురభిమానము, క్రోధము, పౌరుషము, అజ్ఞానము అసుర సంపద కలవానికి కలుగుచున్నవి. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయాసురీమతాః మా శుచః సంపదం దైవీం అభిజాతోసి పాండవ. దైవీ సంపద మోక్షమును, అసుర సంపద బంధనమును కలుగజేయునని నిర్ణయింపబడినది. అర్జున, నీవు దైవ సంపదను కలిగిన వాడు, అందుచేత దుఃఖింపకము. ద్వౌ భూత సర్గౌ లోకేస్మిన్ దైవాసుర ఏవ చ దైవో విస్తరశః ప్రోక్తః ఆసురం పార్థ మే శృణు. అర్జున, ఈ లోకమున దైవ సంబంధమనియును అసుర సంబంధమనియును రెండు విధములైన భూత సృష్టిలు ఉన్నాయి. అందు దైవ సంబంధమైన దానిని గూర్చి నీకు విపులముగా చెప్పితిని. ఇక రాక్షస సంబంధమైన దానిని గూర్చి వినుము. ప్రవృత్తించ నివృత్తించ జనాన విదురాసురాః న శౌచం నాపి చాచారో న సత్యం తేషు విద్యతే. అసుర స్వభావము గల మనుజులు ప్రవృత్తి మార్గమును గాని నివృత్తి మార్గమును గాని ఎరుగరు. వారి యందు శుచి ఉండదు, ఆచారము అగుపించదు, సత్యము గోచరించదు. అసత్యం అప్రతిష్టం తే జగదాహురనీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహేతుకం. వారు ప్రపంచము అసత్యమనియు ప్రతిష్ట లేనిది అనియు భగవంతుడు లేనిదనియు కామం యొక్క కారణముగా స్త్రీ పురుషుల పరస్పర సంబంధం వలనే కలిగినదనియు దానికి వేరే కారణము లేదనియు చెప్తారు. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానో అల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో అహితాః. ఈ భావమును కలిగిన వారై, చెడిన మనస్సు గలవారై, అల్పబుద్ధులై, క్రూరకర్ములై, లోకకంటకులకు ఈ అసుర స్వభావము కలవారు ప్రపంచ నాశనము కొరకు జన్మించుతున్నారు. కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహాద్గృహీత్వా సద్గ్రాహాన్ ప్రవర్తంతే అశుచూరతాః. వారు తృప్తి చెందని వారై, కోరికలు కలవారై, దంభ దర్ప అభిమానములతో కూడిన వారై, భ్రష్టాచారులై దురాచారములను మోహ ప్రభావముతో ఆచరిస్తూ ఉంటారు. చింతామపరిమేయాంచ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమా ఏతావదితి నిశ్చితాః ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్. వారు అపరిమితమైన మృత్యువే అంతముగా గల విషయ చింతనను ఆశ్రయించిన వారై కామోపభోగమే ఉత్తమమని భావించుతూ అది పరమార్థమని నిశ్చయించుతూ ఆశాపాశములచే బద్ధులై కామక్రోధ పరాయణులై ఆ కామోపభోగార్థము అన్యాయ మార్గముల ద్వారా ధనార్జనము చేయుచున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.